Hello guys, welcome back to my channel Life with Bhagi. నేను ఇప్పుడు Tirumala లో ఉన్నానండి. వైకుంఠ ఏకాదశికి ఈ డిప్ వేసాము. సో మా ఫ్యామిలీ అందరం సెలెక్ట్ అయ్యాము. మాకు దర్శనం వచ్చేసి థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఎయిట్కి వచ్చింది. ఇంకా నేను మా ఇంటి దగ్గర నుంచి థర్టీన్త్ డిసెంబర్నే స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే నాకు మొక్కు ఉంది, మెట్టు మెట్టుకి బొట్టు పెట్టుకొని వస్తానని మా గోవిందుడికి చెప్పానన్నమాట. ఇంకా మా ఇంట్లో పూజ చేసుకొని మేము తిరుపతి అయితే స్టార్ట్ అయిపోయాం.
It's alright. It's alright. It's alright.
మా ఊరు నుంచి తిరుపతికి వెళ్ళేదారిలో ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. మేము ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ దండం పెట్టుకునే వెళ్తాము. ఇది చాలా బుజ్జి temple and that powerful temple కూడా, అందుకే మిస్ అవ్వము. ఇంకెక్కడ స్టాపింగ్ లేకుండా తిరుపతి వెళ్ళిపోయాం.
It's alright.
ఇక్కడ మన Tirumala కొండ కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ నుంచి అయితే చాలా క్లియర్గా ఉంటుంది, బట్ ఫాగ్ చాలా ఎక్కువ ఉండడం వల్ల కొండ కనిపించట్లేదు. అసలు నాకు ఈ వ్యూ అంటే చాలా ఇష్టము, బట్ ఈసారి డిసప్పాయింట్ చేసింది క్లైమేట్ వల్ల. ఎవరైనా Tirumala కి ప్లాన్ చేస్తుంటే పక్కా ప్రిపేర్డ్గా రండి. ఇక్కడ చలి అయితే చాలా ఎక్కువ ఉంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కపిల్ తీర్థము. ఇక్కడ మనకి కపిలేశ్వర స్వామి ఉంటారు. అమ్మయ్య, ఇప్పుడు కొండ కనిపిస్తుంది చూడండి గైస్. అది కొండ మీదకి వెహికల్స్ వెళ్ళే దారి, కానీ ఇప్పుడు మనం అటు సైడ్ అయితే పోవట్లేదు, స్టెప్స్ ఎక్కి వెళ్తున్నాము.
It's alright. It's alright.
అలిపిరికి వచ్చేసాము. ఇక్కడ కుంకుమ అండ్ పసుపు కొనుక్కున్నాను. ప్యాకెట్ వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు నాకు. నార్మల్గా అందరికీ అదే ప్రైస్ చెప్తున్నారు, నాకైతే తెలీదు వీళ్ళు ఎక్కువ చెప్తున్నారా లేదా బయట కూడా ఇలాగే ఉంటుందా అని. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
ఇప్పుడు అసలైన ఘట్టానికి వచ్చేసాము. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అయినా ఎటువంటి కష్టాలు లేకుండా మొత్తం మంచిగా ఉండాలని దండం పెట్టుకొని టెంకాయ కొట్టేసి GovindaGovinda అంటూ మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసేసాను. నేను ఇక్కడ సగం దూరం రాగానే నాకు జింకలు కనిపించాయి. వాటిని ఇలా ఓపెన్గా చూడడం ఫస్ట్ టైం అనమాట నేను. సో చాలా ఎగ్జైట్ అయ్యాను. ఇక్కడైతే ఫుల్గా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. నేను మాత్రం ఏం తినలేదు, ఎందుకంటే ఏకాదశి అని ఉపవాసం చేశా ఫ్రెండ్స్. వాటర్ తా వాటర్ కూడా తాగలేదు నేను. బట్ ఫ్రూట్స్ అయితే తిన్నాను, మరీ అంతలా ఉండకూడదని చెప్పి అక్కడ పడిపోతానా అని. కానీ చాలా ఆకలేసింది, ఎందుకంటే ఆ స్టాల్స్ నుంచి వచ్చే స్మెల్ వల్ల. నేను వద్దు సరోజ కంట్రోల్ అనుకుంటూ అన్నప్రసాదంలో తినడం కోసం ఏం తినకుండా వచ్చాను. మీరు ఈ కుంకుమ పసుపు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోండి, లేదా కంపెనీ కొనుక్కోండి ఇక్కడికి వచ్చాక కూడా. నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే నా ఫింగర్స్ అయితే మొత్తం మంటలు వచ్చేసాయి.
It's alright. It's alright. It's alright.
ముందుకు వెళ్ళే కొద్దీ చాలా జింకలు కనిపించాయి. నేనైతే ఫుడ్ ఏం ఫీడ్ చేయలేదు, చేయకూడదు కూడా. నాకు యాక్చువల్లీ భయము, ఎందుకు వచ్చిన తలనొప్పి అని. ఈ బోర్డులు చూసారా, ఎక్కడ ఏం వస్తాయని వేశారు. బాబాయ్ మన వాళ్ళకి ఎంత భక్తి అంటే దారిలో ఏ యానిమల్ బోర్డు కనిపించినా దానికి బోర్డులు పెట్టేశారు. లాస్ట్కి మన బంటిగాడికి కూడా పెట్టేశారు రా బాబు. బట్ సీరియస్లీ TTD చాలా బాగా ప్లాన్ చేసింది. ఆ స్పాట్స్ దగ్గర పోలీసులు ఉన్నారు. మనం యాక్చువల్లీ ఈ వేలో వస్తాము, బట్ ఇది క్లోజ్ చేసి బ్రిడ్జ్ కట్టారు. నేను చెప్తున్నా కదా, Tirumala ప్లాన్ చెయ్యాలి అంటే బెస్ట్ టైం వింటర్. అసలు Tirumala హెవెన్ అసలు.
మాకు నందకం రెస్ట్ హౌస్లో రూమ్ అలాట్ చేశారు. క్విక్ రూమ్ టూర్ చేసేద్దాం, వచ్చేయండి. మాకు త్రీ కాట్స్, రెండు సోఫా అండ్ ఒక టీపా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక పెద్ద మిర్రర్ కూడా ఇచ్చారు. ఈ రూమ్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ పడింది. అండ్ వన్ థౌజండ్ వాళ్ళు అడ్వాన్స్ తీసుకున్నారు. రూమ్ వెకేట్ చేసేటప్పుడు వాళ్ళు మనకి రిటర్న్ వేసేస్తారు. వాష్రూమ్ చాలా నీట్గా, హైజీన్గా ఉంది. అండ్ వాష్రూమ్లో గీజర్ కూడా ప్రొవైడ్ చేశారు. రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఇక్కడ ఈ డిప్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి రూమ్స్ పక్కా దొరుకుతున్నాయండి. బట్ వన్ డే ముందు వెళ్ళి తీసుకోవాలి. మాకు థర్టీ ఫస్ట్ దర్శనం ఉంటే మేము థర్టీన వెళ్ళాము. మేము స్టెప్స్ మీద వెళ్ళాం కాబట్టి మా డాడీ అండ్ మా మమ్మీ వాళ్ళు కార్లో వెళ్ళారు కొండ మీదకి. వాళ్ళు వెళ్ళి రూమ్ తీసుకున్నారు. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ ఫైవ్ అయింది. మేము రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి వెంగమాంబ అన్నప్రసాదంకి అయితే వెళ్ళిపోయాము తినడానికి. అప్పుడు చూసాం మేము Tirumala లో ఎంత క్రౌడ్ ఉంది, ఎంతమంది సెలెక్ట్ అయ్యారంటే చాలా క్రౌడ్ అయితే ఉంది గైస్. అంటే ఒక దర్శనానికి ఒక ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ పడుతుందని పక్కన వాళ్ళు చెప్తుంటే మేము వింటున్నాం అనమాట. మార్నింగ్ సిక్స్కి లేచి కళ్యాణకట్ట దగ్గరికి వెళ్ళాము. ఇది కూడా పక్కనే ఉంది, కార్ పార్కింగ్ దగ్గర. అన్నీ చాలా దగ్గరలోనే ఉన్నాయి. టోకెన్ తీసుకొని వెళ్ళి మూడు కత్తిరింపులు ఇచ్చాము. నేను, అమ్మ, డాడీ, తమ్ముడు గుండు చేసుకున్నారు. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Tirumala లో మేము ఫేస్ చేసిన ఇన్సిడెంట్స్, మెరాకిల్స్, న్యూ ఇయర్ రోజు ఏం చేసాము అండ్ మాకు దర్శనం ఎలా జరిగింది అని నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.
It's alright. It's alright. It's alright.